పార్లమెంటులో ఈ నెల 20వ తేదీన భారత రాజ్యాంగానికి 130వ సవరణ బిల్లును అధికారపక్షం ప్రవేశపెట్టింది. ఈ సవరణ బిల్లు రాజకీయాలు నైతికంగా పరిశుద్ధంగా ఉండేందుకోసం ప్రభుత్వం తీసుకున్న కఠినమైన చర్యగా భావించవచ్చు. రాజ్యాంగ నిపుణులు, అనుభవజ్ఞులు మాత్రం ఆ బిల్లులోని తప్పొప్పులు బహిరంగంగానే చర్చిస్తున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ నాయకత్వంలోని ఇండియా కూటమి వ్యతిరేకత ధ్వనించే కొన్ని లొసుగులు బహిర్గతం చేయటంతో అందరి దృష్టి ఈ బిల్లుపై కేంద్రీకృతమైంది. రాజకీయాలలో నేర ప్రవృత్తి పెరగడం అందర్నీ కలవరపరుస్తున్నది. ప్రజాస్వామ్య సంస్కరణల నిమిత్తం ఏర్పడిన జాతీయ ఎలక్షన్ వాచ్ అనే ఒక సంస్థ ఈ మధ్యనే ఒక విశ్లేషణ దేశానికి అందించింది. ఆ విశ్లేషణ ప్రకారం 2024 సార్వత్రిక ఎన్నికలలో ఎన్నికైన 543 మంది అభ్యర్థులతో 251 మంది అంటే 46% మంది ఎన్నికల సందర్భంగా సమర్పించిన పత్రాలలో వారిపై క్రిమినల్ కేసులు ఉన్నాయని ప్రకటించారు. 2019లో 43% మంది, 2014లో 34%, 2009లో 30% మందిపై క్రిమినల్ కేసులున్నట్లు వారి అఫిడవిట్లలో పేర్కొన్నారు. ఆ వివరాలను పరిగణలోకి తీసుకుంటే క్రిమినల్ కేసులున్న ప్రజాప్రతినిధుల సంఖ్య ఈ 15 ఏళ్లలో ఇబ్బడి ముబ్బడిగా పెరిగింది. రాజకీయ నాయకులలో నేర ప్రవృత్తి ఉండకూడదని ఎంతగా కోరుకుంటున్నా రోజు రోజుకి వారి సంఖ్య పెరుగుతూనే ఉంది. లోక్సభలో ప్రతిపాదించబడ్డ ఈ బిల్లు ముఖ్యోద్దేశం 30 రోజుల రిమాండ్ కస్టడీలో ప్రధానమంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, మంత్రులైనా ఆ కేసులో 5 సంవత్సరాలు కానీ పైబడి కానీ శిక్షార్హమైన క్రిమినల్ కేసులో అరెస్టు కాబడి ఉన్నట్లయితే వారు రాజీనామా చేయాలి. లేని పక్షంలో తొలగించబడతారు. అలాంటి వారు పదవిలో ఉండటానికి అనర్హులు. ఈ బిల్లు ముఖ్యోద్దేశం ఇది అని లోక్సభలో అధికార పక్షం చెప్పినప్పుడు స్వచ్ఛమైన రాజకీయాల కోసం నిర్ణయాత్మకంగా ముందడుగు ప్రభుత్వం వేస్తున్నదని సంతోషం కలిగింది. అవినీతి రాజకీయ నాయకులు పదవులకు అంటిపెట్టుకుని ఉండటంతో ప్రజలు విశ్వాసాన్ని కోల్పోయారు. కానీ ఈ బిల్లు ఎంతవరకు అవినీతి రహిత రాజకీయాలకు తోడ్పడుతుందన్నది లోతుగా ఆలోచించాల్సిన విషయం. ఇది ఇలా ఉంటే క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ శిక్ష పడేంత వరకు ఆరోపణలు ఉన్నవారిని నిర్దోషులుగానే పరిగణిస్తుంది. దోషిగా కోర్టు శిక్షించేంత వరకు ఈ బిల్లు ఉద్దేశం ఏదైనా నిందితుడికి రిలీఫ్ పొందటానికి ఎన్నో అవకాశాలు చట్టపరంగా లభించడం వల్ల అనుకున్న రీతిలో అవినీతి పరుల మీద చర్యలు సత్యపరమే తీసుకోవడానికి వీలు లేని పరిస్థితి దేశంలో ఉంది. కోర్టులు ఈ విషయంలో దాదాపు అలాంటి తీర్పులే ఇచ్చాయి. దీనిని అధిగమించటం ఏ విధంగా అన్నది న్యాయ నిపుణులకు సమస్యగా మారింది. చిత్రంగా ప్రభుత్వ ఉద్యోగులకు నిబంధనలు మరో విధంగా వర్తింపజేస్తున్నారు. అవినీతి కేసుల్లో వారికి శిక్ష పడితే చట్టం ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ ఉద్యోగులకు సమానంగానే వర్తింపబడుతుంది. కానీ అవినీతి ఆరోపణతో ప్రాథమిక ఆధారాలు ఉంటే చాలు తాత్కాలికంగా ప్రభుత్వ ఉద్యోగి విధుల నుండి తొలగించబడ్డాడు. అదేవిధంగా ఎంక్వైరీ, ఇన్వెస్టిగేషన్లో ఉద్యోగి విషయంలో బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇవ్వబడ్డ కోర్టుల్లో ప్రాసిక్యూషన్ ఉండకపోయినా డిపార్ట్మెంట్ చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధుల విషయంలో కోర్టుల్లో వారికి బెనిఫిట్ ఆఫ్ డౌట్ వల్ల శిక్ష పడకపోయినా రాజకీయాల్లో పదవులు స్వీకరించి మహత్తరంగా ఉండవచ్చు. ఈ తేడా కొట్టొచ్చినట్లు కనపడడంతో అవినీతి రహిత పాలైన ఈ ప్రజాస్వామ్యంలో ప్రస్తుతం మార్చబడుతున్న చట్టంతో సహా సాధ్యపడుతుందా అన్న మిలియన్ డాలర్ల ప్రశ్నకు సమాధానం లేదు. అందువల్ల ఈ బిల్లును కూలంకషంగా చర్చిస్తున్నప్పుడు న్యాయ నిపుణుల, సామాన్యుల సందేహాలు నివృత్తి కావటం లేదు. అధికారంలో ఉన్న అధికారులకు, ప్రజాప్రతినిధులకు అవినీతి నిరోధక చట్టాలు మరింత పటిష్టంగా, తేడా లేకుండా ఏ విధంగా వర్తింపచేయాలి, అమలు పరచాలి అన్న సందేహాలకు పరిష్కారాలు చట్టపరంగా లభించడం లేదు. మరో విషయంలో కూడా తేడా కొట్టొచ్చినట్లు కనబడుతుంది. లెజిస్లేటర్లకు, మంత్రులకు ఈ చట్టం వర్తింపజేయటంలో ఒకే విధమైన పద్ధతిని అవలంబించటం లేదు. రాష్ట్ర శాసనసభల సభ్యులు కానీ, పార్లమెంటు సభ్యులు కానీ రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ క్రింద శిక్ష పడితేనే అనర్హులు అవుతారు. అయితే ఈ బిల్లు అమలులోకి వస్తే మంత్రులు అరెస్ట్ అయితే చాలు, రాజీనామా చేయాల్సి వస్తుంది. ఇలాంటి తేడాలు ఏ విధంగా పరిష్కరించబడతాయో ఇప్పుడు చెప్పడం కష్టం. ఒకటి మాత్రం నిజం, ఈ బిల్లు వల్ల రాజకీయాల అవినీతిపై, నేర ప్రవృత్తిపై కొరడా జులిపించటానికి ప్రభుత్వం సిద్ధపడుతున్నట్లుగా పరిస్థితులు కనబడుతున్నాయి. సామాన్యులకు చట్టాలు అర్థం కావు, కానీ అధికారుల్లో, రాజకీయంగా అధికారంలోకి వచ్చి ప్రభుత్వ పదవులు అనుభవిస్తున్న ప్రతినిధుల్లో పేరుకుపోయిన అవినీతిని కూకటి వేళ్లతో సహా తొలగించాల్సిన సమయం ఆసన్నమైందని తీవ్రంగా అభిలాషిస్తున్నారు. అప్పుడే ప్రజాస్వామ్య పాలన సక్రమ రీతిలో సాగుతుందని భావిస్తున్నారు. ప్రస్తుతం జాయింట్ పార్లమెంటరీ కమిటీకి ఈ బిల్లు విషయం అప్పగించబడినది. అధికారంలో అవినీతి మాయమైతే ప్రజాస్వామ్యం పనికిరాకుండా పోతుంది. అవినీతి లేని అధికారి కానీ, ప్రజాప్రతినిధి కానీ ప్రజలకు న్యాయం చేయకపోయినా ప్రజలకు అన్యాయం చేసినట్లే అవుతుంది. చట్టాలు సామాన్యుడికి న్యాయం కోసం ఉన్నాయి అన్న పరిజ్ఞానం ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు మర్చిపోకూడదు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.